ఇవాళ హాఫ్ సెంచరీ చేద్దాం అనుకుంటే మళ్ళీ వాన పడింది.
ఫస్ట్ బాల్ అవుట్ అవగానే ట్రయల్ అంటావు, నీకెందుకన్నా?
సరే సర్లే, ఏదో ఒక మ్యాచ్లో అట్లా అయింది. ఇదేంద్రో అవతారంతో ఆడిపోతున్నావు.
Jio five G సరిగ్గా రావట్లేదన్న, అందుకే ఎయిర్టెల్ తీసుకుందాం అనుకుంటున్నా.
నువ్వు ఈ మధ్యన Jio five G తీసుకున్నట్టున్నావుగా,
అవునన్నా, అది వచ్చి రావట్లే.
మరి ఎయిర్టెల్ ఫైవ్ జీ తీసుకుంటే ఇప్పుడు వచ్చిందని గ్యారంటీ ఉందా?
తీసుకుంటే నాకు తెలిసేది, వచ్చేది రాదు.
అలా ఎందుకు, తెలుసుకొని తీసుకోవచ్చు కదా. అది ఒక ఆప్షన్ ఉంది తెలుసా నీకు?
అవునా, ఎలా?
సింపుల్, ఒకసారి క్రోమ్ ఓపెన్ చేయి, Jio five G coverage అని కొట్టు, ఒక మ్యాప్ వచ్చింది, అఫీషియల్ మ్యాప్ ఇది. దాంట్లో ఓపెన్ చేయగానే ఒక సెర్చ్ బాక్స్ వస్తుంది, దాంట్లో సీతారాంపల్లి మంచిర్యాలని కొట్టు, మన ఏరియా. ఇక్కడ చూడు, పర్పుల్ కలర్లో ఉంటేనేమో ఫోర్ జీ కవరేజ్ ఎక్కువ ఉందని అర్థం, గ్రీన్ కలర్లో ఉంటేనేమో ఫైవ్ జీ కవరేజ్ ఎక్కువ ఉందని అర్థం. సో మన సీతారాంపల్లి ఏముంది, పర్పుల్ కలర్ ఉంది, అంటే ఫోర్ జీ కవరేజ్ ఏరియా ఎక్కువ ఉంది. అదే నువ్వు Airtel five G coverage map కొట్టు, దాంట్లో కూడా సెర్చ్ బాక్స్లో సీతారాంపల్లి మంచిర్యాల అని కొట్టు.
ఉమ్.
ఇక్కడ చూడు, గ్రీన్ కలర్ ఎక్కువ ఉంది, అంటే ఇక్కడ ఎయిర్టెల్ ఫైవ్ జీ కవరేజ్ ఎక్కువ ఉంది, కానీ జియోలో మాత్రం ఫోర్ జీ కవరేజ్ ఏరియా ఎక్కువ ఉంది. సో ఇప్పుడు నువ్వు ఎయిర్టెల్ తీసుకోవడం బెటర్ అని అర్థం. అదేదో స్టార్టింగ్లో ఇది తెలిసి నన్ను అడిగినట్టయితే ఈ టిప్ చెప్పేవాడు నీకు.
ఇంతకు ఇది నమ్మచ్చా?
ఇది అఫీషియల్ వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టారు కదా, నమ్మాలి తప్పదు ఇక. సో నా బెటర్ ఏంటంటే నువ్వు తెలుసుకొని తీసుకోవడం ఎవరికైనా ఉపయోగపడింది, సిమ్ తీసుకునే ముందు కొంచెం ఉపయోగపడుద్ది.
యా యా
ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫస్ట్ బాల్ అయితే అవుట్.